దానికి జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది.
బేరము
ఆవిడ కూడా ఎంత చేస్తావని నీకు తెలుసు, మాకు కూడా తెలుసు.
మరి
అవు
నువ్వు ఇంత చేస్తావంటే చెప్పు.
వెనక బండి వస్తుంది దానికి తలిగానా?
వద్దులే అని అంటే వద్దు, అడగ కూడా పోతావు. బేరం ఊక తేపకి నువ్వే చెప్పు, నువ్వు చెప్పు బేరం, నువ్వు చెప్తే అవుతుంది.
అడుగు. నేను చెప్పలేను ఈరోజు. లేవు నా తోటి, లేవు నా తోటి లేవు. ఎందుకు అడుగుతావు?
మరి ఎట్లా?
లేవు. నేనేం చెప్పినా నలభై ఐదు వేలు చెప్పి ముప్పై ఐదు వేలు అయితే ఇస్తా అన్న.
పంతొమ్మిదికి ఇస్తావా?
రావు రావు.
మరి ఎట్లా?
ముప్పై పైన అడుగుతావా?
మరి ఎట్లా బేరం?
ఇంకా కాదులే.
ముప్పై పైన అడుగుతావా?
మనం ఊక బేరం ఊక ఊక బేరం.
మళ్ళా తేప తేప కింద పెట్టి అడగదా మేము అడిగితే కుల్లా అడగదు.
నేను తేపకు గుల్లా అడగకూడదు.
ముప్పై పైన అయితే ఇస్తా, లోపల అయితే ఇయ్యలేను.
ఎలా పడు ఎలా మళ్ళా పడు
లోపల లోపల కొంచెం ముగ్గయి
ఇయ్యలేను.
ఊక
మళ్ళీ
పైన అయితేనే ఇస్తా, ముప్పై పైన అయితే ఇస్తా, ముప్పై లోపల ఇయ్యలేను.
ఇంకా
పడు మళ్ళా పంతొమ్మిదికి.
ఎంత రావు. ముప్పై పైన అయితే ఇస్తా, ముప్పై లోపల ఇయ్యలేను.
మరి చెప్పు,
ఊకే నానబెట్టకూడదు, పది సార్లు అడగకూడదు మంచి.
ఐదు లోపల చెప్పు, ఇరవై ఐదు లోపల చెప్పు. రా.
ఇరవై ఐదు లోపల లోపల పని అడుగుతున్నాడు, ఇరవై ఐదు లోపల. దానికి కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నేను వచ్చేసి ముప్పై అంటున్నాను, ముప్పై పైన అంటున్నాను, ఆయన ఇరవై ఐదు లోపల అంటున్నాడు.
రావనా? ముప్పై పైన అయితే నీవి. రావు.
మొత్తం ఐదు వేల మధ్యలో ఉంది.
ముప్పై పైన అయితే నీవి. ఫుల్ గగాలు కూడా పోయి కొట్టుకోవాలనేది ఏమైనా ఉందా? అవి తిప్పలవాడేది ఏమైనా ఉందా? ఇవి కొనపోయి పట్టుకపో, ఇంతే పట్టుకో, సందులో పట్టుకోపా.
పాల ఒకటి రెండు వాళ్ళు, ఒకటి పాల పళ్ళు.
పని లేలే, అది రెండు గంటలు ఉంది అతల్లి.
చెప్పు నెంబర్ చెప్పు.
Double nine four eight double three zero eight.
Double nine four eight double three zero eight.
ఆహా.